అమిత్ షాకి సంబంధాలు చాలా బాగున్నాయని బయట ప్రచారము సార్. ఈసారి పార్లమెంట్ సమావేశాల్లో కామన్ సివిల్ కోడ్ సంబంధించిన బిల్లు ప్రవేశపెడితే నేరుగా అమిత్ షా లాంటి వాళ్ళు మీ పార్టీకి ఫోన్ చేసి మద్దతు అడిగితే, చాలా ఇంపార్టెంట్ ప్రశ్న సార్, ఏం చేస్తారు సార్? ఇది రికార్డుగా ఉండిపోతుంది, మీరు ఆలోచించి జవాబు చెప్పాలా?
చెప్పాను కదా, ఏ జవాబైనా కూడా పారదర్శకంగా ఉంటుంది, వాస్తవానికి దగ్గరగా ఉంటుంది, వాస్తవమే దగ్గరగా కూడా కాదు.
యా చెప్పండి. యా కామన్ సివిల్ కోడ్ బిల్లుకి మీరు ఏం చేస్తారు? అడగని దానికి అడిగిన దానికి అన్నిటికీ మేము సపోర్ట్ చేస్తారు కదా బీజేపీకి, ఎన్డీఏకి, ఇప్పుడు ఏం చేస్తారు?
తప్పు. భారతీయ జనతా పార్టీకి కానీ కేంద్ర ప్రభుత్వానికి ముఖ్యంగా చెప్పేటటువంటి విషయం ఏంటంటే, మీరు అన్ని మత పెద్దలతో, అన్ని మతాల పెద్దలతో మీరు మాట్లాడండి, ఏకాభిప్రాయం తీసుకురండి. ఏకాభిప్రాయం తీసుకువచ్చిన తర్వాత మీరు పార్లమెంటులో బిల్లు ప్రవేశపెట్టండి. లేకుండుంటే అలాంటి ఏకాభిప్రాయం లేని పక్షంలో మా మద్దతు అన్నటువంటిది ఉండదు అన్నటువంటి
అన్ని ఆప్షన్స్ ఇవ్వరు సార్ మీకు, రెండే, ఎస్ సార్ నోవా, సపోర్ట్ చేస్తారా లేదా అని పెడితే మీరేం చెప్తారు సార్? ఇబ్బంది కలిగి ఉంది కదా ప్రశ్న అడగడం, జవాబు చెప్పడం.
ఏక ఏం లేదు. ముఖ్యంగా ఆచారాలు, సాంప్రదాయాలు ఉన్నటువంటి ఈ యొక్క భారతదేశంలో ఏకాభిప్రాయం అన్నటువంటిది చాలా అవసరం, ముఖ్యంగా ఇటువంటి విషయాలు.
అది మీ అభిప్రాయం సార్, వాళ్ళకి అవసరం లేదు సార్. వాళ్ళు ఈసారి కామన్ సివిల్ కోడ్ సంబంధించింది ఒక బిల్ పెట్టారు సార్, మీరు సపోర్ట్ చేస్తారా లేదా? రెండే ఆప్షన్స్ పెట్టి మీరు అటా ఇటా చెప్పండి సార్.
నేను చెప్తాను ఈ విషయాన్ని. మీరు ఎందుకు చంద్రబాబును అడగట్లేదు?
ఖచ్చితంగా నేను ఇంటర్వ్యూ చేస్తే ఖచ్చితంగా ఇంపార్టెంట్ క్వశ్చన్ కదా, ఎందుకంటే దానికి సంబంధించి దేశవ్యాప్తంగా చర్చ జరుగుతూ ఉంది కాబట్టి.
మీరు అడగరు, మీరు అడగరు, టీవీ ఫైవ్ అడగదు, ఏబిఎన్ అడగదు, ఈటీవీ అడగదు, కానీ నేను అడుగుతా ఉన్నా. చంద్రబాబు నాయుడు, మీరు చెప్పండి, మీరు జన తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ భాగస్వాములు, మీరు ఒక కూటమిగా ఏర్పడ్డారు. రేపు కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ ప్రభుత్వం అంటే ఎన్డీఏ ప్రభుత్వం, ఎన్డీఏలో మీరందరూ భాగస్వాములు. ఎన్డీఏ యూనిఫామ్ సివిల్ కోడ్ తీసుకొస్తే మీరు ఎన్డీఏలో పార్ట్నర్గా కంటిన్యూ అవుతారా, రాజీనామా చేసి మీరు బిల్లును అపోజ్ చేస్తారా అని నేను ఎన్టీ నేను చంద్రబాబును సూటిగా ప్రశ్నిస్తున్నాను.
ఒక్కసారి చూడండి, సాయిరెడ్డి గారు ఒక రకంగా ఛాలెంజ్ చేస్తున్నారు, దీని మీద క్లారిటీ ఖచ్చితంగా నాకు టీడీపీ నాయకులు అగ్రనాయకులు ఇంటర్వ్యూ ఇస్తే ఖచ్చితంగా అడుగుతాను, మీ స్టాండ్ చెప్పండి సార్.
చంద్రబాబు నాయుడు, మీరు దీనికి జవాబు చెప్పి ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి మీరు ఫేస్ చేయండి, ఎలక్టోరేట్ని ఫేస్ చేయండి, ప్రజలను ఫేస్ చేయండి. మేము చాలా, మా అధ్యక్షుల వారు చాలా స్పష్టతతో ఉన్నారు. ఏకాభిప్రాయం లేనటువంటి యూనిఫామ్ సివిల్ కోడ్ని మేము ఆమోదించము, మా సపోర్ట్ అనేటటువంటిది ఉండదు అన్నటువంటిది చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాం.
ఇది క్రిస్టల్ క్లియర్ కదా సార్?